తాజా అంశాన్ని చూస్తున్నాం. రంగారెడ్డి జిల్లా షాద్నగర్ నియోజకవర్గంలోని బూర్గుల గ్రామ శివారులో ఓ గ్లాస్ కంపెనీలో ప్రమాదం చోటు చేసుకుంది. కంప్రెషర్ పేలినట్లు అనుమానిస్తున్నారు. ప్రమాదంలో పలువురికి గాయాలు కాగా మరికొందరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం. పూర్తి వివరాలు మా ప్రతినిధి రమేష్ ని అడిగి తెలుసుకుందాం. రమేష్, ప్రమాదానికి గల కారణాలు తెలిసాయా? బాధితుల పరిస్థితి ఎలాగుంది?
రంగారెడ్డి జిల్లా షాద్నగర్ సమీపంలో ఉన్న బూరుగుల గ్రామ శివారులో ఈ సౌత్ గ్లాస్ పరిశ్రమ కూడా ఉంది. దీంట్లో ఈ రోజు సాయంత్రం సమయంలో ఒకేసారి కంపోజర్ ఆ పేలడంతో ఈ ప్రమాదం సంభవించిందని చెప్తున్నారు. అయితే దాంట్లో విధులుగా నిర్వహిస్తున్న సిబ్బందికి సంబంధించి కూడా తీవ్ర గాయాలైనట్లు అధికారులు సమాచారం అందుకుని ఘటనాస్థలానికి చేరుకోవడం జరిగింది. వెంటనే వారిని తీవ్ర గాయాలు ఎవరైతే కావడం జరిగిందో వారు దగ్గరగా ఉన్న షాద్నగర్ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి ప్రస్తుతం అయితే చికిత్స అందిస్తున్నారు. దీంట్లో ఒకరు మృతి చెందినట్లు కూడా అధికారులు వెల్లడిస్తున్నారు. కానీ మరొక పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తుంది. కానీ ఇంకా క్షతగాత్రులకు సంబంధించి కూడా వారికి మెరుగైన వైద్యం అందించడానికి కూడా షాద్నగర్ సమీపంలో ఉన్న వివిధ హాస్పిటల్కి అయితే వారిని అయితే తరలిస్తున్నారు. కేవలం 15 మందికి పైగా తీవ్ర గాయాలైనట్లయితే అధికారులు అయితే చెప్తున్నప్పటికీ ఇంకా గాయాలైన సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. దీంట్లో మరి ఎవరి సంబంధించి కూడా మెరుగైన సేవ అందించడానికి కూడా చెప్తున్నారు. కానీ కంపోజర్ పేలడానికి ప్రధాన కారణం ఏదైనా ఉందో చెప్పి కూడా అధికారులు అయితే ప్రస్తుతం అయితే ఆలోచిస్తున్నారు. దీంట్లో దీనికి సంబంధించి కూడా అంటే ఎందుకోసం పేలడం జరిగింది దాని మీద కూడా అధికారులు చూస్తున్నారు. అంటే గతంలో ఇలాంటి ఘటనలే జరిగినప్పటికీ కంపెనీ సంబంధించి కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నది లేదనేది కూడా అధికారులు అయితే ఆరాధిస్తున్నట్టు తెలుస్తుంది. వీళ్ళంతా గాయపడిన వారందరూ కూడా బీహార్, ఒడిశా, ఉత్తరప్రదేశ్ సంబంధించిన కార్మికులుగా ఉన్నారని చెప్పి కూడా అధికారులు అయితే ప్రస్తుతం అయితే గుర్తించినట్టు తెలుస్తుంది. ఇంకా వారి మెరుగైన చికిత్సకు సంబంధించి కూడా అందించడానికి కూడా ఇటు సిబ్బంది, పోలీస్ సిబ్బంది కానీ తర్వాత ఇతర అధికారులు ఘటనా స్థలానికి చేరుకున్న వారికి ఎవరైతే తీవ్ర గాయాలు కావడం జరిగిందో వెంటనే ప్రస్తుతం అయితే ప్రథమ చికిత్స కోసం అయితే ప్రైవేట్ ఆసుపత్రికి తరలించినట్లు తెలుస్తుంది. వారిని ఆ తీవ్ర దాన్ని బట్టి హైదరాబాద్ కూడా తరలించే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే 15 మందికి సంబంధించి కూడా తీవ్ర గాయాలైనట్టు ప్రస్తుతం అయితే సమాచారం. ఒకరైతే మృతి చెందారు. కానీ దాంట్లో ఇంకా మృతుల సంఖ్యకు సంబంధించి కూడా మరి పెరిగే అవకాశం ఉందని చెప్పి కూడా అధికారులు అయితే భావిస్తున్నారు. ఎందుకంటే తీవ్రత ఆ విధంగా ఉంది. ఆ కంపల్సరీ సంబంధించి బ్లాస్ట్ కావడంతోనే ఇదంతా ఈ ఘటన చోటు చేసుకుందని చెప్పి కూడా అధికారులు అయితే తెలిసిన పరిస్థితి అయితే ఉంది.
ధన్యవాదాలు రమేష్.